ఎలా ఉంది ధాన్యం సేకరణ?
బాగానే ఉంది. పోయిన గవర్నమెంట్ కానీ ఈ గవర్నమెంట్ బాగుంది. ఆ పోయిన గవర్నమెంట్కి వేస్తే నెల 15 రోజులు అట్లా పట్టింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పర్వాలేదు, బాగానే ఉంది. 44 గంటలు వేస్తున్నారు. ఇప్పుడైనా బ్రహ్మాండంగా నడుస్తుంది గవర్నమెంట్. అట్లా పోయిన గవర్నమెంట్ మన గవర్నమెంట్ బ్రహ్మాండం.
ఏపీ సీఎం చంద్రబాబు గురువారం ఢిల్లీలో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ను కలిసి మిర్చి రైతులను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. వెనువెంటనే శుక్రవారం ఉదయం ఉన్నతాధికారులతో భేటీ అయిన కేంద్ర మంత్రి మార్కెట్లో ప్రస్తుత ధరలు, కేంద్ర ప్రభుత్వం కొనుగోలు చేస్తే ఏ మేరకు ధర నిర్ణయించాలి వంటి అంశాలపై రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో మాట్లాడి ఒక నిర్ణయానికి రావాలని కేంద్ర అధికారులను ఆదేశించారు. కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దిగుతుందని తెలిసిన వెంటనే గుంటూరు మార్కెట్ యార్డ్లో మిర్చి ధరల స్థిరీకరణ ప్రారంభమైంది. కానీ కేంద్ర ప్రభుత్వం మాత్రం మార్కెట్లో పోటీ పెంచేందుకు కొనుగోళ్లను ప్రారంభించాలని భావిస్తోంది. సోమవారం నాటికి విధి విధానాలను రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో మాట్లాడి ఖరారు చేయనున్నారు.
టమాటో రైతులను ఆదుకోవడమే లక్ష్యంగా అనంతపురం, కర్నూలు, విజయనగరం, అనకాపల్లి జిల్లాల్లో కిలో 8 రూపాయలకు 1000 క్వింటాళ్లు సేకరించినట్లు అచ్చెన్న తెలిపారు. విజయనగరం, అనకాపల్లి జిల్లాల్లో కొన్న సరుకును విశాఖ, రాజమండ్రి జిల్లాల్లోని రైతు బజార్లలో, అనంతపురం, కర్నూలు జిల్లాల్లో సేకరించిన టమాటోలను విజయవాడ, గుంటూరు జిల్లాల్లోని రైతు బజార్లలో విక్రయిస్తున్నట్లు తెలిపారు. ఈ ప్రక్రియ సాఫీగా సాగేలా చూడాలని అన్ని జిల్లాల కలెక్టర్లు, వ్యవసాయ మార్కెటింగ్ అధికారులను టెలికాన్ఫరెన్స్లో ఆదేశించారు.
రైతు బజార్లోనే ఒక ఎస్టేట్ ఆఫీసర్ ఉంటారు. ఎస్టేట్ ఆఫీసర్ వారిని కన్సల్ట్ అయ్యారంటే మీరు ఎంత స్టాక్ తీసుకుని వచ్చినా సరే వాళ్ళు అక్కడ అకామిడేట్ చేసి మీ స్టాక్ని మీరు కూర్చొని అమ్మితే మీతోనే అమ్మిస్తారు. లేదు మీరు అమ్ముకోలేని పక్షంలో మీ స్టాక్ని అక్కడ ఉన్న సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల ద్వారా కానీ రెంటెడ్ స్టాల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ద్వారా మీ స్టాక్ని అమ్మేలా చర్యలు తీసుకుంటారన్నమాట. మీకు 13 రూపాయల వరకు ప్రైస్ గిట్టుబాటు అవుతుందండి. లేదు అలా కాని ఎడల మీరు మా మార్కెటింగ్ శాఖ వారికి ఇన్ఫర్మేషన్ ఇంటిమేట్ చేశారంటే మేము కొని మార్కెట్ ఇంటర్వెన్షన్ ద్వారా ఇంటర్వీన్ అయ్యి ఇతర జిల్లాలలో కూడా సేల్ చేయడానికి మన స్టాక్ని చర్యలు తీసుకుంటాం.
ఈ ఏడాది క్వింటాల్ పత్తి ధర మార్కెట్లో 4,500 నుంచి 5,500 వరకు మాత్రమే ఉండగా సిసిఐ క్వింటాల్కు 7,121 రూపాయలు చెల్లించడంతో ప్రైవేట్ వ్యాపారులు కూడా రేటు పెంచారు. దీంతో రైతులు లాభపడ్డారు. దీంతో ఈ ఏడాది రికార్డు స్థాయి పత్తి కొనుగోళ్లు జరిగాయి. 10 ఏళ్ల తర్వాత ఆ స్థాయిలో పత్తి కొనుగోళ్లు కూటమి ప్రభుత్వంలో జరిగాయి. నిన్న ధాన్యం కొనుగోళ్లు, నేడు పత్తి కొనుగోళ్లు రికార్డు స్థాయిలో చేసి రైతుకు లాభాల పంటను ఇవ్వడంతో కూటమి ప్రభుత్వం అంటే తమకు స్వర్ణయుగం అంటున్నారు రైతులు.